Hey guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే రైతులందరికీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది నా ఛానల్. ఇలా పొట్టేలు కానీ గేదెలు కానీ ఏంటివైనా కూడా మీరు అమ్మాలనుకుంటే, గడ్డి మేతలు కానీ ఎటువంటిది కూడా మీరు అమ్మాలనుకుంటే రైతులకి, సో నా ఛానల్ ఓపెన్ చేయగానే నా నెంబర్ అయితే వస్తుంది గైస్. నా నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే సో మీ వీడియో కూడా నేను యూట్యూబ్లో పెట్టి మీకు ఈజీగా అమ్మించడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీ ప్రోడక్ట్ అనేది కూడా అమ్మడబోతుంది. నాకు ఒకసారి వాట్సాప్ అయితే చేయండి, నా ఛానల్ ఓపెన్ చేయగానే వస్తుంది. సో ఈ వీడియోలో కనబడుతున్న పొట్టేల గురించి మనం మాట్లాడుకోవాలనుకుంటే మొత్తం పొట్టేలు వచ్చేసి 48 ఉన్నాయి గైస్. మొత్తం వచ్చేసి 48, 48 పొట్టేలు అయితే. సో చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. సో ఇవి ఊర్లో మేపుతున్నట్టు అనమాట. చూడొచ్చు మీరు లైవ్లో, ఇవన్నీ కూడా ఊర్లో మేపేటివే, మన ఎటువంటి ఫార్మ్స్ తోట అయితే కాదు. అన్నీ కూడా ఎర్ర పొట్టేళ్ళు, చాలా అంటే చాలా బాగున్నాయి. నరేష్ అన్నగారు అండి. సో లైవ్ వెయిట్ వచ్చేసి 18 నుంచి 22 కేజీల దాకా అయితే ఉంటుందంట ఒక్కొక్కటి. సో అన్నగారు అయితే నాకు చెప్పారు 18 నుంచి 22 కేజీల వరకు అయితే ఉంటుందంట లైవ్ వెయిట్. సో దీని అడ్రస్ విషయానికి వస్తే యాదాద్రి తెలంగాణ భువనగిరి అండి. చాలా అంటే చాలా బాగున్నాయి పొట్టేలు కూడా, తెలంగాణ నుంచి అనమాట ఇవి. సో ఫస్ట్ టైం నాకు తెలంగాణ నుంచి అయితే పొట్టేలు అయితే పెడుతున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. యాదాద్రి భువనగిరి తెలంగాణ అనమాట. సో ఒకసారి అన్న నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టుంటాను. పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్ అన్నకైతే కాంటాక్ట్ అయిపోండి, ఎందుకంటే ఇలాంటి ఊర్లో పొట్టేలు మంచి మంచి పొట్టేలు మళ్ళీ మళ్ళీ మీకు రావన్నమాట. సో ఇదే మీకు పెట్టడము మంచి మంచి పొట్టేలు అయితే. సో ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది, వెళ్ళి అన్నకైతే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సో మీకు కొంటారో లేదో అది అవుట్ ఆఫ్, సో మీరు ఒకసారి అన్నకైతే కాంటాక్ట్ అవ్వండి. దీని ధర విషయానికి వస్తే ఒకసారి మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక జత వచ్చేసి 14,500 రూపాయలు అయితే చెప్తున్నారు. 14,500, 14,500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 14,500 రూపాయ బోల్తా హై జోడా. సో అన్ని లాంగ్వేజ్లో కూడా నేను మాట్లాడైతే పెట్టగలను అనమాట, తెలుగు, హిందీ, కన్నడ. సో మీకు ఏదైనా కావాలనుకుంటే కూడా నాకు కాంటాక్ట్ చేయండి, ఇంకా నేను ఏదైనా కూడా మీకు మాట్లాడి చెప్పిస్తాను. సో ఫిక్స్ రేట్ అయితే కాదు, ఒకసారి నాకైతే కాంటాక్ట్ అయిపోండి, లింక్లో ఉంటుంది నెంబర్.